నువ్వు దొంగతనం చేయలేదని నాకు తెలుసు, మరి ఎందుకు ఇలా చేశావు చెప్పు. నా మీద నింద పడకుండా ఉండాలని ఎందుకు నీ మీద నింద వేసుకున్నావు అని అంటూ ఉంటే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు చెర్రీ. చెర్రీ, ఎందుకు చెర్రీ, నాకెందుకు నువ్వు సమాధానం ఇవ్వలేకపోతున్నావు? నీ సమాధానంలోనే నాకు సమాధానం ఉందని కూడా తెలుసు, కానీ నువ్వు సమాధానం చెప్పలేవు. నా మీద నింద పడకుండా ఉండాలని ఒక ఆడపిల్ల గురించి నేనెవరో కూడా పూర్తిగా నీకు తెలియదు. అలాంటిది నువ్వు నాకు ఇంతలా సహాయపడుతున్నావు అంటే నేను నిన్ను ఏమనుకోవాలో కూడా అర్థం కావడం లేదు. ఎందుకు ఇదంతా చేశావు చెప్పు అని అడుగుతూ ఉంటే నువ్వంటే నాకు అనే విధంగా అనగానే నేనంటే నీకు, నువ్వంటే నాకు ఒక మంచి అభిమానం ఉంది. ఇప్పుడిప్పుడే నువ్వు ఈ ఇంట్లో అందరి ప్రేమను పొందుతున్నావు. అలాంటప్పుడు దొంగ అన్న ముద్ర వేస్తే అప్పుడు ఈ ఇంటికి దూరం అవుతావు కదా. అందుకే అలా ఆలోచించి నా మీద నింద వేసుకున్నాను. నిజంగా నిన్ను ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. నువ్వు నాకు దొరికిన మంచి స్నేహితుడివి అని అంటూ హ్యాండ్ ఇవ్వగానే వెంటనే చెర్రీ చాలా సంతోషంగా హ్యాండ్ ఇస్తాడు. నేను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నీలాంటి మంచి స్నేహితుడు నాకు దొరకడం సంతోషంగా ఉంది కాబట్టి. సరే భూమి, మరి నేను వెళ్తాను ఓకే అని అనగానే ఇదంతా ఎవరు చేశారో కూడా నాకు తెలుసు అని అంటూ కోపంగా భూమి అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ఫ్రెష్ అవుతూ ఉంటాడు. అలా ఫ్రెష్ అవుతున్న సమయంలో అదే సమయానికి మనకి గగన్ని విజువల్గా చూపిస్తూ ఉంటారు. గగన్ అలా స్నానం చేస్తూ ఉండగా అలా చూపిస్తూ ఉండగా ఒక్కసారిగా వెనక వైపు నుండి భూమి హ్యాండ్ వస్తుంది. భూమి గగన్కి ఒళ్ళంతా రాసినట్టుగా అలా అంతా కూడా మనకి చూపిస్తూ ఉంటారు. అంతలో భూమి చేతులతో సబ్బు ఇవ్వగానే గగన్ సబ్బును తీసుకుని thanks అని చెప్పి రాసుకుంటూ ఉంటాడు. అప్పుడు భూమి గగన్ వంటికి అంతా కూడా అలా రాస్తూ ఉంటుంది తన చేతులతో. గగన్ కూడా అబ్బా ఎంతో హాయిగా ఉంది అనే విధంగా అంటూ ఉంటే భూమి కూడా ఎంతో చక్కగా రాస్తూ ఉంటుంది. ఇక తలకి షాంపూ పెట్టి అలా భూమి ఎంతో సంతోషంగా గగన్కి ఒళ్ళంతా కూడా రాస్తూ ఉంటుంది. గగన్ కూడా ఎంతో హాయిగా మైమర్చిపోయి అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే భూమి అలా ఫేస్కి సోప్ పెట్టగానే అంతలో నెమ్మదిగా గగన్ కళ్ళు తెరిచి చూడగానే భూమిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ తైదక్క నువ్వా, ఇక్కడికి ఎలా వచ్చావు? ఏ రాకూడదా? నీ దగ్గరికి వచ్చాను, నీకు సబ్బిచ్చాను, నువ్వు తీసుకున్నావు, నీ ఒళ్ళంతా కూడా సబ్బు రాశాను, ఏముంది నీ తలకి షాంపూ కూడా పెట్టాను, సరేరా రాస్తాను. ఏ ఏంటి అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, అసలు నీకేమైంది?
నేను నీకు రాస్తాను అంతే విధంగా అంటూ రాయబోతూ ఉంటే వెంటనే గగన్ పరిగెత్తుకుంటూ వస్తాడు. అమ్మా అమ్మా అని పిలవగానే ఏమైందిరా, ఏం జరిగింది? అమ్మా అమ్మా బాత్రూంలో ఆ తైదక్కుంది. ఏంది తైదక్కు ఉండడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు? అవునమ్మా, కావాలంటే వెళ్ళి చూడండి, నాకు తలకు షాంపూ పెట్టింది, ఒళ్ళంతా సబ్బుతో రాసింది కూడా. ఏంటన్నయ్య ఏమంటున్నావు, భూమి బాత్రూంలో ఉండటం ఏంటి? అయ్యో నిజం మాట్లాడుతున్నాను, కావాలంటే వెళ్ళి చూస్తే మీకే అర్థమవుతుంది. అప్పుడు వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి చూసేసరికి పూరికి భూమి కనిపించదు. అన్నయ్య భూమి మాత్రం ఎక్కడా లేదు. ఏంటి లేకపోవడం ఏంటి, నాకు ఒళ్ళంతా సబ్బుతో రాసింది కదా. ఏరా నీ భ్రమ అయ్యుండొచ్చురా, సరే కానీ నువ్వు ఫ్రెష్ అయ్యరా, తర్వాత మాట్లాడుకుందాం అని శారద అనగానే, ఏంటి ఇదంతా నా భ్రమనా, నాకు భ్రమలా అనిపించట్లేదే అని విధంగా అంటూ వెంటనే నెమ్మదిగా బాత్రూంలోకి వచ్చి చూసేసరికి నువ్వు ఇక్కడున్నావు కదా అని అంటూ అటు ఇటు చూస్తుంటే ఎక్కడా కూడా భూమి కనిపించకపోవడంతో అంటే అమ్మ చెప్పినట్టుగా పూరి చెప్పినట్టుగా ఇదంతా నా భ్రమణ అని అనుకుంటూ ఉంటాడు గగన్. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ మాత్రం, రే ఎందుకురా నువ్వు చేయని తప్పుకు నీ మీద ఎందుకు వేసుకున్నావు? ఎందుకంటే నా మనిషి కాబట్టే. ఏంట్రా నువ్వు అంటుంది, నీ మనిషా అంటే అన్నయ్య ఇంట్లో ఉంటున్నారు కదా నాన్న, మన మనిషి కదా, అలా అని తన మీద నింద వేయటం ఎందుకని, అసలే వాళ్ళ అమ్మా నాన్నల కోసం ఎంత ఇబ్బంది పడుతుందో తెలిసిన విషయమే. ఇప్పుడు ఇలాంటి నింద తన మీద వేస్తే ఎవరు చేసిన తప్పుకి భూమి బలవటం ఎందుకని నా మీద వేసుకున్నాను. ఆడపిల్ల గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నందుకు నిన్ను చాలా సంతోషపడుతున్నానురా అనే విధంగా కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి అపూర్వ దగ్గరికి రాగానే అపూర్వ అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి పాపం నా మీద నింద వేయాలని చూసావు, దొంగతనం అనే ముద్ర, కానీ అదంతా జరగలేదని అనుకుంటున్నావా? నాకంతా తెలుసు, సంగీత ఫంక్షన్ చాలా బాగా అయింది, డ్యాన్స్ కూడా అందరూ చాలా చక్కగా వేశారు, ఇక నాన్నేమో నాకు డ్రెస్ ఇచ్చారు, అదంతా కళ్ళపట్టతోని కదా ఇదంతా చేసింది, ఎలాగైనా సరే నన్ను దొంగలా ముద్రించి ఇంటి నుండి వెళ్ళగొట్టాలని నువ్వే చేసావని నాకు బాగా తెలుసు. ఎందుకు ఇదంతా చేస్తున్నావు, అసలు నీకు నాకు శత్రుత్వం ఏంటి? ఎందుకంటే నువ్వు ఆ శోభాచంద్ర కూతురు కాబట్టి అనగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటి నీకు నిజం తెలుసా? అవును అందుకే కదా, అయినా ఆయన్ని నాన్న అని పిలుస్తుంటే నాకంతా అర్థమైపోయింది, నువ్వు చేసే నటనంతా కూడా ఈ ఇంట్లో ఉండనివ్వకూడదని నేను అలా చేస్తున్నాను. ఓ అవునా, అందుకేనా ఈ దొంగతనం ప్లాన్ చేశావు? అయినా నువ్వే ఇదంతా చేసావని నాకు తెలుసు. అవును, మరి నువ్వే శోభచంద్ర కూతురువని ఆయనకెందుకు చెప్పకుండా నీ మనసులోనే ఎందుకు ఉంచుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. సాక్ష్యం చెప్పాల్సిన మనిషి చనిపోయాడు కాబట్టి నాతో మాట్లాడాడు, ఆ క్షణంలోనే చచ్చిపోయాడంటే ఇది ఎవరైనా చేశారా, కావాలని చెప్పి చేశారా, లేకపోతే చంపేశారా అని అనగానే అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా తెలుసుకుంటాను, తెలుసుకోకుండా ఊరుకోను. అలాగే అమ్మను హాస్పిటల్కు తీసుకెళ్లకుండా ఫ్యాక్టరీకి ఎందుకు తీసుకెళ్లారో అదంతా కూడా తేలుస్తా, దీని వెనక ఎవరున్నారో కూడా ఎవరిని కూడా నేను వదిలిపెట్టను అని అంటూ భూమి అక్కడి నుండి వెళ్ళిపోగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. కొంపతీసి ఇదంతా నేనే చేశానని దానికి తెలిసిపోతుందా, ఇక ఆయన బావకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని అనుకుంటూ అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటే వెనక వైపు నుండి కృష్ణప్రసాద్ అన్ని మాటలు కూడా వింటూ ఉంటాడు. ఆ మాటలన్నీ విని షాక్ అయిపోతాడు. నోరెళ్ళ పెట్టుకుని అలానే చూస్తూ ఉంటాడు. ఇక జరిగిన గతాన్నంతా కూడా తలుచుకుని కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. అరవకుండా శోభచంద్రకు ప్లాస్టర్ వేస్తుంది అపూర్వ. ఇక ఎలాగైనా కృష్ణప్రసాద్ చేత ఫ్యాక్టరీని తగలబెట్టిస్తారు. అదంతా గుర్తు చేసుకుని అపూర్వ కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉంటారు. అంటే శోభాచంద్ర గారి కూతురు భూమినా, ఈ నిజం నాకిప్పుడు తెలిసిందా అని షాకింగ్గా అలానే కృష్ణప్రసాద్ ఉండిపోతూ మరోవైపు మాత్రం గగన్ దీర్ఘంగా భూమి వాష్రూమ్లోకి రావటం, స్నానం చేయించడం అదంతా కూడా గుర్తు చేసుకుని సతమతమైపోతూ ఉంటాడు. మరోవైపు నక్షత్ర కూడా గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ టైంలో గగన్ ఏం చేస్తున్నాడు అని అనుకుని వెంటనే ఫోన్ చేస్తుంది. అంతలో హలో అని అనగానే ఆ పిలుపు విన్న నక్షత్ర చాలా సంతోషంగా అలానే ఆ వాయిస్ని వింటూ ఉంటుంది.